Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మనలో మనం మాట్లాడుకోవాలి. కంపల్సరీగా రోజు 15 నిమిషాలు ఎవరితో వాళ్ళు మాట్లాడుకోవాలి. అది ఎలాగా, ఎందుకు మాట్లాడుకోవాలి అంటే అందరూ చెయ్యొచ్చు ఈ పని, అందరికీ దీనివల్ల రిజల్ట్ మంచిది ఉంటుంది. 60+ వాళ్ళకైతే ఇంకా చెప్పొద్దు, అంత మంచి రిజల్ట్. ఎందుకంటేనండి ఈ 60+ వాళ్ళు ఏం మాట్లాడినా మిగిలిన అంటే 50 నుంచి 50+ వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడినా పిల్లలకి కానీ, భర్తకు కానీ, చుట్టుపక్కల వాళ్ళకి కానీ, చిన్న చిన్న వయసు వాళ్ళకి ఏంటి సుత్తి ఇలాగ ఎప్పుడు ఏదో సమస్యలే చెప్తుంది అంటే మనకేమో ప్రాబ్లమ్స్ ఉంటాయి, మన ప్రాబ్లమ్స్ మనం ఏమైనా చెప్తే ఇలాగే చెప్తుంది అలాగే చెప్తుంది అని వాళ్ళు చికాకు పడతారు, వినడానికి ఇష్టపడరు. ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. కాబట్టి మనం మనతో మాట్లాడుకోవాలి. ఎలా మాట్లాడుకోవాలి? మనం మనతో అంటే ఇలా మాట్లాడుకోవడం కాదు, మాట్లాడే విధానం ఉంది, ఎలా మాట్లాడుకోవాలో ఏంటో అంతా వివరంగా వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. యాజ్ it ఈస్గా మన పొడుపు కదో చిలి ప్రశ్న ఏదో ఒకటి ఉంటుంది. పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. చెప్పాను కదా, మనతో మనం మాట్లాడుకోవడం, పెద్దవాళ్ళ 60-50+ వాళ్ళందరూ ఎలాగా మనతో మనం మాట్లాడుకుంటే అండి, ముందు ఫస్ట్ మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటామట, ఊహించినంత మార్పు మనలో వస్తుందట. ఇది నేను పుస్తకాన్ని చదివాను, చదివి చెప్తున్నాను ఇది. అందుకని మనతో మనం మాట్లాడాలి. ఎలా మాట్లాడాలి అని అంటే ఏదో చిన్న సమస్య చిన్న కష్టమో ప్రతి మనిషికి వస్తుంది. అంటే ఇప్పుడు కొంచెం వయసులో ఉన్నప్పుడు మనం కూడా ఇవన్నీ చేసిన వాళ్ళే. వయసులో ఉన్నప్పుడు ఏంటంటే భర్తతోటో భార్యతోటో అక్క చెల్లెలతోటో అన్నదమో ఎవరితో చెప్పుకుంటాం, ఆ సమస్యలు తీరుతాయి. కానీ పెద్ద అయిన తర్వాత పెద్దవాళ్ళ సమస్యలు వినడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. అంటే మనం చేసిన పనే కదా, చిన్నప్పుడు మనం కూడా వినడానికి మన అమ్మ నాన్నలు అత్తమామ సమస్యలు వినలేదు కదా. అలాగే ఇప్పుడు మన పిల్లలు వినరు, తర్వాత మన చుట్టుపక్కల వాళ్ళు వినరు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకోవాలి. వాళ్ళ కష్టాలు ఒకళ్ళకి చెప్పడం కన్నా వాళ్ళ కష్టాలు వాళ్ళతోటే మాట్లాడుకోవాలి. ఎలా మాట్లాడుకోవాలంటే రోజు అద్దం ముందు నిలబడండి, 15 నిమిషాలు చాలు. మీకు ఒక కష్టం వచ్చింది, ఓ సమస్య వచ్చింది అంటే అసమానం అన్నింటినీ సమస్యలు తీసుకొని అద్దంలో మాట్లాడితే దానికి సమాధానం దొరకదు. ఈ రోజుకు ఒక సమస్య ఒక కష్టమే అని మాట్లాడకూడదా అండి అంటే మాట్లాడచ్చు, కానీ ఇలా రోజు ఒకటే పెట్టుకోండి. ఒక సమస్య ఒక కష్టం వచ్చిందనుకోండి, అద్దం ముందు నిలబడండి. మీకు మీరు చక్కగా తయారవ్వండి. తయారై అద్దం ముందు నిలబడండి. అద్దం ముందు నిలబడి మీ కష్టాలు ఏమిటి, మీ సమస్యలు ఏమిటో మీలో మీరు మాట్లాడుకోండి. క్వశ్చన్ మీరే వేయండి, ఆన్సరు మీరే చెప్పుకోండి. అయితే ఏంటంటే మనలో మనం మాట్లాడుకోవడం ఇంట్లో వాళ్ళు చూడొచ్చు, మనకు కట్టుకున్న వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరికొకళ్ళు అనుకుంటారు, పిచ్చా వీర్రా ఇది అద్దంలో చూసి మాట్లాడేసుకుని హస్బెండ్ భార్యను చూసి అనుకోవచ్చు, అద్దంలో చూసి మాట్లాడిస్తుంది, దీనికి మెంటల్ వచ్చిందమ్మా, పిచ్చి వయసుతో పాటు పిచ్చి కూడా వచ్చేస్తున్నా అది మెల్లిగాను, ఇదేం పిచ్చెక్కింది కాబోలు నా అనుకుంటారు. భార్య భర్తనే, భర్త భార్య అనుకోవచ్చు. ఇంట్లో వాళ్ళిద్దరు ఉంటారు, లేదా పిల్లలు ఉంటే సరే సరే ఏంటి వేషాలు మీరు వికారాలను ఏమిటి అని అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి ఎవరి సమస్యలు ఎవరికి అర్థం కావు కాబట్టి ఎన్నో రకాలుగా 100 రకాలు అనుకుంటారు, సహజం అది.
అనుకునేవాళ్ళు అనుకుంటారు, కానీ మీరు మానేయకండి. తలుపులు వేసుకోండి శుభ్రంగా. మీ బెడ్రూమ్లో అద్దం ఉంటుంది, సాధారణంగా ఎవరి బెడ్రూమ్లోనూ అద్దాలు ఉంటాయి. తలుపులు వేసుకోండి, అద్దం ముందు నేను చెప్పాను కదా చక్కగా తయారండి. మీలో మీరే మాట్లాడడం మొదలెట్టండి. అప్పుడు ఎవరు మిమ్మల్ని చూస్తారు, అయ్యో వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు మనం అప్పుడు ఎవరైనా చూస్తే మనస్ఫూర్తిగా కూడా మాట్లాడలేం కాబట్టి మాట్లాడుకోలేం కాబట్టి మాట్లాడకుండా ఉండద్దు. తలుపులు వేసేసుకోండి, తలుపులు గడి పెట్టేసుకోండి శుభ్రంగా, ఎవరు రాకుండా డిస్టర్బ్ చేయకుండా చెప్పండి, నాకు 15 నిమిషాలు నన్ను ఎవరు మాట్లాడించొద్దు, నేను కొంచెం పనిలో ఉన్నాను. అద్దం ముందు నిలబడండి, మీలో మీరే మాట్లాడడం మొదలెట్టండి. పావు గంట అవ్వచ్చు, అరగంట అవ్వచ్చు, మీకున్న సమస్యలు బట్టి మాట్లాడితే అంట మనలో ఉన్న సమస్యల్ని మనమే క్లియర్ చేసుకోగలుగుతూ ఉంటాం. మనమే అంటే ఇంకా ఏ సమస్యలు ఉంటే అబ్బాయి ఈ సమస్య ఇంత ఈజీగా క్లియర్ చేసుకొని ఎంతో హ్యాపీగా ఉంటాం అన్నమాట, ఆరోగ్యంగా కూడా ఉంటాం. అందుకని మనతో మనం మాట్లాడాలి. మనతో మనం మాట్లాడేటప్పుడు ప్రతికూలంగా అంటే పాజిటివ్గా మాట్లాడడం నేర్చుకోవాలి. అందరూ కూడా మనలో మనకు కూడా నెగిటివ్ థింకింగ్స్ వస్తాయి కదా, నెగిటివ్ థాట్స్ వస్తాయి, ఎన్నో రకాల నెగిటివ్గా మాటలు వస్తుంటాయి. అవన్నీ కూడాను తోసేయాలి పక్కకి, వాటిని పాజిటివ్గాను మార్చేసుకోవాలి. మనకి మనమే మార్చేసుకుంటే మన ప్రశ్నలకి మన సమస్యలకి అన్నిటికీ జవాబులు మనకి దొరికిస్తాయి. ఇంకెవరిని వెళ్ళి ఎవరితోటి మాకు ఈ సమస్య ఉందా, మాకు ఈ ప్రాబ్లం ఉంది, మీరు ఏమన్నా తీర్చగలరా, మీరు ఏమైనా సలహా చెప్పగలరా అని ఎవరిని అడగక్కర్లేదండి. మన సమస్యని మన ప్రాబ్లమ్ని మనమే తీర్చుకోగలుగుతాం. ఇలా మాట్లాడుకున్నందువల్ల మానసిక ఆనందం ఎక్కువ ఉంటుంది. అంతేకాదండి, చాలా ప్రయోజనాలు ఉన్నాయట సెల్ఫ్ టాక్ వల్ల, చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయట. ఈ సెల్ఫ్ టాక్ వల్ల మన మనసు మీద చాలా ప్రభావితం అవుతుంది. చెప్పాను కదా, మాట్లాడేటప్పుడు ఎన్నో రకాలు వస్తాయి, రకరకాల ప్రశ్నలు. మన ప్రశ్నలు మనమే వేసుకొని సమాధానం మనమే చెప్పుకోవాలి. అయితే మీరు అనుకోవచ్చు ప్రశ్నలకి తగ్గట్టుగా మనమే సమకూర్చేసుకొని సమాధానం చెప్పేసుకోవచ్చు కదా, లేదా అదే నెగిటివ్గా ఉన్న చేయొచ్చు కదా అంటే రెండూ చేయకూడదండి. ఆలోచించాలి. ఫస్ట్ నెగిటివ్ది రానివ్వకూడదు. నెగిటివ్ థాట్ వచ్చిందని వెంటనే దాన్ని పక్కకు తోసేయాలి. దాన్ని మార్చేసుకొని పాజిటివ్గా మార్చుకొని మనం పాజిటివ్గా స్వీకరించామనుకోండి, ఆటోమేటిక్గా మన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. పాజిటివ్ సెల్ఫ్ టాక్ వల్ల ఏంటంటే ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో లాభాలు ఆరోగ్యపరంగా కానీ మన ప్రశ్నల జవాబులు కానీ ఎన్నో దొరుకుతాయి అన్నమాట. సెల్ఫ్ పాజిటివ్ టాక్ వల్ల ఏంటంటే మన మనసుకి ఎన్నో పాజిటివ్ థింగ్స్ వస్తుంటాయి, పాజిటివ్ ఆలోచనలే వస్తాయి, నెగిటివ్ ఆలోచనలు పోతాయి. దానివల్ల మనకి ఎంతో తృప్తినిస్తుంది. మానసికంగా ఎంతో తేలికగా, హాయిగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి సహాయపడుతుంది. ఇలా పాజిటివ్గా ఆలోచించే సెల్ఫ్ టాక్ వల్ల అంటే రోగ నిరోధక శక్తి బాగా ఉంటుంది మేడం. ఏమన్నా వచ్చినా కూడా మనం తట్టుకోగలుగుతాం అనమాట. జబ్బులు అయ్యేది, ఏ సమస్యలు అయ్యేది ఏదైనా కూడా అనమాట. రోగ నిరోధక శక్తి ఒకటే కదా, అన్నీ కూడా తట్టుకోగలిగే శక్తి వస్తుంది. అంటే మనం ఆల్రెడీ ఒకటి రెండు సార్లు మాట్లాడుతున్నా మనలో మనకి ఎక్స్పీరియన్స్ తెలిసిపోతుంది. అయితే మీరు అనొచ్చు, మీరు మొదలెట్టారా? నేను ముందుకు చదివి 2-3 రోజులు చేసిన తర్వాతే, అంటే ఒక 1 వీక్ ఏం చేస్తున్నాను, చేసిన తర్వాతే మీకు చెప్పడం మొదలెట్టాను అనమాట. ఇది చేయకుండా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే తర్వాత చాలా నెగిటివ్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి. అందుకని నేను ఏదైనా అంటే నేను చేసిన తర్వాతే చెప్తాను. అంటే నెగిటివ్ కామెంట్స్ స్వీకరించాలంటే స్వీకరిస్తాను, నెగిటివ్లో కూడా పాజిటివ్ వాళ్ళు చెప్పిందేమో ఎందుకు చెప్పారో నాకు కూడా నేను స్వీకరించి చక్కగా దాంట్లో ఉన్న వాళ్ళు చెప్పింది కరెక్టే ఉండొచ్చు, వాళ్ళకి నచ్చకపోతే తప్పులు చెప్తారు, ఆ తప్పులు దిద్దుకుంటూ ప్రయత్నం చేస్తాను. కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఏమిటంటే నేను అమలుపరిచిన తర్వాతే మీకు చెప్తాను. 1 వీక్ దాటిపోయింది నేను చేస్తున్నాను, నిజంగాను నాకు చాలా తెలుస్తున్న తేడా ఏంటంటే నా ప్రశ్నలు నాకే సమాధానం దొరుకుతుంది, నా మనసు చాలా తేలికపడి ఎంతో హాయిగాను ఉంటుందన్నమాట. అందుకు తప్పకుండా అందరూ కూడాను ఫస్ట్ రోజు మీకు ఒక టైం పెట్టుకోక్కర్లేదు, నీ ఇష్టం. నీకు ఇప్పుడు పడుకున్నారు, ఏదో ఫోన్ వస్తుంది, అప్పుడు ఫోన్లో ఏదో సమ్ ప్రాబ్లం వింటారు, లేదంటే ఎవరో మీతో వాదనకి దిగుతారు, లేకపోతే ఇంట్లో పిల్లలు, లేకపోతే ఇంట్లో అత్తమామలు, చిన్నవాళ్ళు అయితేను ఎవరికి ఏ ప్రాబ్లం అన్నా ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు అలా రిలాక్స్గా పడుకొని లేచి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని అద్దం ముందు చక్కగా కుర్చీ వేసుకోండి, నిల్చోనక్కర్లేదు, చక్కగా కుర్చీ వేసుకొని నా ప్రశ్న ఇది, నా సమాధానం ఇది, నా ప్రశ్న ఇది, సమాధానం ఇది అనుకుంటూ అందులో నెగిటివ్ రాగానే అబ్బో ఇది నెగిటివ్ వచ్చింది, మళ్ళీ మనకు సమస్యలు పెరుగుతాయి నెగిటివ్ వల్ల, వెంటనే దాన్ని పక్కకు దోసండి. ఏమిటి నెగిటివ్ వచ్చింది, నువ్వు సరిగ్గా తినలేకపోతే తినవు, తినలేకపోతే నువ్వు ఎక్కువ తినేస్తున్నావు అందుకే నీకు ఒబిసిటీ వచ్చింది అని వచ్చిందనుకోండి. లేదు లేదు నేను తక్కువ తింటాను రేపటి నుంచి అని, లేదు నేను తక్కువే తింటాను సరేనా, నాకు నెగిటివ్ వద్దు, నేను ఎక్కువ చేయను అని చెప్పి మీకు మీరే ఏదో ఒక సమాధానం, మీకున్న సమస్యలకి మీ సమాధానం మీరే చెప్పుకోండి, ఒకళ్ళని అడగకండి. అంతే కదండి. మనసులో ఎక్కడో చిన్న బాధ, సమస్యలు అంటే ఎవరికైనా సంసారం తర్వాత ఎంత పెద్దవాళ్ళకైనా పెళ్ళి ఏదో పిల్లల దగ్గర నుంచి కూడాను ఎల్కేజీ నుంచి 80 ఏళ్ల వరకు, 80 ఏళ్ల వరకు కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి సమస్యలు వాళ్ళకి పెద్దవండి. మనం చూసే వాళ్ళకి సమస్యలు కానీ బాధలు కానీ చాలా చిన్నవిగా అనిపిస్తాయి, అనుభవించిన వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి మాట్లాడుకున్నారనుకోండి, మీకు ఎంత మనసు తేలిక పడిపోతుంది, పొరల్లో మనసు పొరల్లోంచి వచ్చిన బాధ అంతా కూడా తీరిపోతుంది. ఎంతో హాయిగా ఎంతో రిలాక్సింగ్గా ఉంటారు మీలో మీరు మాట్లాడుకొని ఆ సమాధానాలు దొరికిన తర్వాత. కానీ ఇలా మాట్లాడడం వల్ల ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉందండి, ఇంకో సుఖం ఏంటి తెలుసా, గుండె జబ్బులు రావడానికి చాలా ఆస్కారం తక్కువట. అంతే కదండి. గుండెలో ఇప్పుడు ఎందుకు వస్తుంది గుండె జబ్బు? ఏదో గుండెలో మనం ఏదో టెన్షన్లో అవి మనసులో పెట్టేసుకుని ఆలోచిస్తుంటే గుండె జబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. మనలో మనమే కుమిలిపోతూ కుమిలిపోతూ ఉంటాను. అది మనలో మనమే మనకి మనలో మనం మాట్లాడినా అద్దంలో చూసిన ఇంకో వ్యక్తితో మాట్లాడుతున్నట్టు మాట్లాడామనుకోండి, మన కడుపులో ఉన్నవంతా బయట వాళ్ళతో మాట్లాడితే అన్నీ చెప్పలేం. మనలో మనం మాట్లాడుకున్నాం అనుకోండి ప్రతి విషయం బయటికి మాట్లాడేసుకోగలుగుతాం. దాంతో సమస్య తీరిపోతుంది, మనసు తేలికపడుతుంది, గుండె జబ్బులు రానే రావు అని చెప్తున్నారండి.
అంతే కదా, ప్రెషర్, ఒత్తిడి తగ్గిపోతుంది ఫస్ట్, అంతే కదా. ఇప్పుడు నేను చెప్పింది అదే కదా, హార్ట్ ప్రాబ్లమ్స్ రావంటే మనం ఏదైనా మన మనసులోని మన టెన్షన్లు, మన బెంగలు, మన బాధలు అలా మనసులో పెట్టుకున్నాం అనుకోండి, ఒత్తిడి పెరుగుతుంది. అది ఒత్తిడి పెరగడం వల్ల ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. అయితే చెప్పడం చాలా సులువండి, ఆచరించడం చాలా కష్టమని నాకు తెలుసును. ఎందుకంటే నేను మామూలు మనిషిని, అన్నీ అనుభవిస్తున్న దాన్ని నేను. అన్ని రకాల సమస్యలు ప్రతి మనిషికి వస్తాయి. అయితే సమస్య వచ్చింది, అది మా అవతల వాళ్ళు మంచిగా చేసినా మనం చెడుగా ఆలోచించి తీసుకునే మనుషులం మనం. అందుకని అది ఎవరిని అనక్కర్లేదు. మనలో ప్రతి ఒక్క మనిషి ఆలోచించుకుంటే ఎవరి తప్పు వాళ్ళకే తెలుస్తుంది, మన తప్పు మనకే తెలుస్తుంది. దానివల్ల ఏంటంటే ఇది ఇలా చేయడం వల్ల ఏంటంటే మనసు తేలికపడుతుంది, ప్రెషర్ తగ్గుతుంది, బీపీ షుగర్లు అన్నీ కంట్రోల్లో ఉంటాయి. అవి ఏంటేను ఈ సెల్ఫ్ టాక్ వల్ల అంటే మనసు నైపుణ్యత పెరుగుతుంది, మానసిక మాటల యొక్క నైపుణ్యత పెరుగుతుంది. మన సమస్యలు మనం పరిష్కరించుకోవడం తెలిసిన తర్వాత ఇంకా సమస్యలు ఏవి మన దగ్గరకు వస్తుందా, అది ఇంకెంతో దూరం పూర్తిగా మన మనసులోకి ఆ సమస్య తీసుకోకముందే దాని పరిష్కారం ఆలోచించే తెలివితేటలు, ఆలోచన శక్తి మనకు పెరుగుతాయి. ఈ మనలో మనం మాట్లాడుకోవడం సెల్ఫ్ టాక్ వల్ల ఏంటంటే 10 మందిలోకి వెళ్ళామనుకోండి, 10 రకాల మాట్లాడతాం. అందరం మా సంఘజీవిలో మన అందరిలోకి వెళ్ళక తప్పదు. ఇంట్లో కుటుంబ సభ్యులైనా బయటకు వెళ్ళినా ఎవరో 10 మందితో మాట్లాడతామా, 10 రకాల మాటలు వింటాం. దానివల్ల ఏంటంటే కొంతమందిని వెంటనే అందులో ఏదైనా నెగిటివ్ ఉంటే ఫస్ట్ మన గుండెల్లో పెట్టేసుకుంటాం మామూలుగా అయితేను. అదే సెల్ఫ్ టాక్ అలవాటైన వాళ్ళం ఆలోచిస్తాం, టక్కుమని మనకు ఐడియా వస్తుంది. ఆ రోజు మనం మాట్లాడి ఇలా అనుకున్నాం కదా, మళ్ళీ వీళ్ళని ఎందుకు, వీళ్ళు నెగిటివ్ ఎందుకు మనం తీసుకోవాలి, వాళ్ళు నెగిటివ్ అంతా మన మీద పడేస్తున్నారు, వాళ్ళు పాజిటివ్గా వెళ్ళిపోతారు కదా, వద్దు, మనం స్వీకరించొద్దు ఆ నెగిటివ్ థాట్స్, నెగిటివ్ మాటలు, నెగిటివ్ ఆలోచనలు మనం స్వీకరించొద్దు, వదిలేద్దాం. మంది మనకేది ఉంది, మంది కరెక్టే కదా, మనం ఇలా ఉంటే బాగున్నాం అని మీరు ఒక క్యాలిక్యులేట్ చేసేసుకుని బ్రెయిన్లోని ఆ 10 మందిలో ఉన్న అలానే వాళ్ళ మొహం మీద ఎవరిని బాధ పెట్టకూడదండి. ఒకళ్ళు బాధ పెట్టే మాటలు అన్నాం అనుకోండి, తిరిగి అది మనకే తిప్పి కొడుతుంది ఎప్పుడో అప్పుడు. కాబట్టి ఎవరిని అనకూడదు. మన మనసులో ఒక నిర్ణయం తీసుకుని ఒక డెసిషన్ తీసేసుకుని ఆ డెసిషన్ ప్రకారం మనం నడవాలి, పాజిటివ్గా ఆలోచిస్తూ నడవాలన్నమాట. ఇదేంటంటే మనలోని నెగిటివిటీ ఉందనుకోండి, లేకపోతే మనలో కష్టాలు ఉన్నాయి కానీ ఒకళ్ళతో చెప్పినందువల్ల మనకి ఏమిటి వస్తుంది? కొంతమంది బాగానే సలహాలు ఇస్తారు, సంప్రదింపులు చేస్తారు, బాగానే ఉంటారు. కొంతమంది ఏమిటంటారు, నెగిటివ్గా మాట్లాడతారు. నువ్వేం చేసావో అందుకే అలా ఉందేమో, నువ్వేం చేసావో లేదా నీ వల్లే తప్పున్నది, ఇలా అన్నారనుకున్నప్పుడు ఇంకా మనం కుషించిపోతాం, కృంగి కుషించిపోతుంటాం. అలా కాకుండాను మనలో మనం మాట్లాడుకున్నామండి, అది కూడా మనలో మనం కూడా న్యాయంగా మాట్లాడుకోవాలి. అన్నీ మనకి మనమే సపోర్ట్ చేసుకొని ఎవరితో గొడవ అయినప్పుడు అనుకోండి, ఒకరితో గొడవ అయింది మనకి, మనం అద్దం ముందు కూర్చొని మనలో మనం మాట్లాడుకున్నప్పుడు అన్నీ నావే కరెక్ట్, వాళ్ళవన్నీ తప్పు కూడా అనుకోకూడదు. మనం ఈ మాట అనబట్టే కదా వాళ్ళు ఆ మాట అన్నారు, మనని తప్పు మనదే కదా, మనలోనే తప్పు ఉంది కదా, నెక్స్ట్ టైం మనం ఆ తప్పు చేయకూడదు.
ఇలాగ అనుకుంటూ మన ప్రతి సమస్యని రెండు వైపులా ఆలోచించడం మొదలెట్టుకున్నాం అనుకోండి, మనలో మన అద్దంలో ఉన్నది వేరే మనిషి, ఇక్కడ ఉన్నది మనం వేరే మనిషి అనుకుని డిస్కషన్స్ మొదలెట్టుకున్నాం అనుకోండి, నిజాయితీగా, అది కూడాను నిజాయితీగా అబద్ధాలు ఆడుకుంటూ మన్ని మనం మన మోసాన్ని మళ్ళీ అది ఈ సెల్ఫ్ టాక్లో కూడా మన్ని మనం మోసం చేసుకుంటూ మన మాట తీరు మార్చుకుంటూ ఉండద్దు. నిజాయితీగా, ఎందుకంటే ఇక్కడ ఎవరు మూడో వ్యక్తి ఎవరు లేరు, మన మాటని మనమే ఒప్పుకుందాం, మన తప్పును మనమే ఒప్పుకుందాం. దానివల్ల ఏంటంటే మానసిక ప్రశాంతత వస్తుంది, ఎంతో హాయిగా ఉండగలుగుతాం. 10 మందిలోకి వెళ్ళినా కూడా ఎంతో ధైర్యంగా మాట్లాడగలుగుతాము, ఎంతో హాయిగా మనశ్శాంతిగా బతకగలుగుతాం. ఈ 60-50 నుంచి ఏంటండి మనశ్శాంతి కావాలి ఫస్ట్. మనశ్శాంతి కావాలంటే ముందు ఇలాంటివన్నీ అలవాటు చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడానండి సిగ్గుపడకండి ఎవ్వరికి వాళ్ళు. నేను చెప్పాను కదా మీకు, మళ్ళీ చెప్తే బోరు కొట్టేస్తే చెప్పిందే చెప్పాను అనుకోకండి. నేను ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు చెప్తున్నాను, సెల్ఫ్ టాక్ వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. ఇది ఒక్క 60+ వాళ్ళకే కదండి, ప్రతి ఒక్కళ్ళు కూడాను 15 మాట వచ్చి 15-20 ఏళ్ళు కాలేజీలో చదువుతున్న వాళ్ళ దగ్గర నుంచి 80 ఏళ్ళు 100 ఏళ్ళు వచ్చినా కూడా మీలో మీరు మాట్లాడుకుని మీ ప్రాబ్లమ్స్ మీరే సాల్వ్ చేసుకోండి. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళకండి, ఒకళ్ళ దగ్గర చేయి జాచకండి. ఇంకా అప్పటికీ కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాలి, కానీ ముందు మటుకు మన ప్రయత్నం మనం చేసుకుందాం, మన సమస్యలు మనం తీర్చుకుందాం. ఎలా ఉందండి ఇది వాళ్ళు చెప్పాలనుకున్న టాపిక్? ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదండి ఇది పొడుపు కథకి. పొడుపు కదండి, నిన్న అడిగాను కదా, మాట లేదు మూతి లేదు వెక్కిరిచ్చు ఎంతటి వారినైనా అని ఏంటది అని అడిగాను. కోతి, కోతే కదండి, మూతి ఉండదు, మాట మాట్లాడలేదు కదా, కానీ వెక్కిరిస్తుంది అందరినీ, దాని చేష్టలతో వెక్కిరిస్తుంది, అందుకు కోతి. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, మాత గాని మాత, ఏవరా మాత, ఏమిటా మాత, మీకు తెలుసా? తెలుసును మీకు, అందరూ జవాబు పెట్టండి, ఓకేనా? వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి. Thank you, bye.